ఈరోజు మనం మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో కిసాన్ మహోత్సవ కార్యక్రమం రావడం జరిగింది. అందులో ఈరోజు మనం నూతనమైనటువంటి ఈ యొక్క మహోత్సవంలో స్టాల్స్ చూడడం జరిగింది. మరి మల్లారెడ్డి యూనివర్సిటీలో చదివేటువంటి విద్యార్థులు కొత్త సాంకేతిక పరిజ్ఞానం రాబోయే కాలంలో ఈ రైతాంగానికి వాతావరణ పరిస్థితులను బట్టి మనం వివిధ రకాల పంటలు సాగు చేసినప్పుడు అకాల వర్షాలు రావడం, ధాన్యం అంతా తడిచిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నూతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో రాబోయే కాలంలో ఈ యొక్క మిషన్ ఆపరేటర్ తోటి మనకు దానిలో సెట్ చేసుకొని మనం ధాన్యం ఉన్న టైర్ ఉంటే వెంటనే అక్కడ పెడితే మనకు సెల్ మెసేజ్ వస్తుంది. వెంటనే ఈ యొక్క కవర్ అనేది మనకి ఎంతైతే ఫీల్డ్ లెవెల్ ఎంతైతే ధాన్యం ఎండ వస్తున్నో అది ఏ రకమైనటువంటి ఉత్పత్తులు కానీ ఎండ వస్తుందో దాన్ని మొత్తం టోటల్ కూడా కవర్ కప్పేస్తుంది. మళ్ళీ వెంటనే మనం ఆ యొక్క వర్షం పోయిన తర్వాత వెంటనే మనం రివర్స్గా ఆ సెల్ ఆపరేటర్ తోటి చేసుకునేటువంటి పరిజ్ఞానం వస్తుంది. కాబట్టి ఈ మల్లారెడ్డిలో చదివేటువంటి బీటెక్ చదివేటువంటి స్టూడెంట్ ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం నమూనాగా పెట్టడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో రైతులందరికీ కూడా మంచి మెసేజ్, అంటే రాబోయే కాలంలో వివిధ పంటలు సాగు చేసుకున్నప్పుడు కాలంగా వర్షాలు వచ్చి కోట్ల రూపాయలు మిరపట్లాంటి పంటలు, ఉద్యాన పంటలు సాగు చేసినప్పుడు తీవ్ర నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితుల నుంచి ఆ రకంగా సాంకేతిక పరిజ్ఞానం తీసుకొని ఈరోజు మల్లారెడ్డిలో చదివేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ టెక్నాలజీ ఇచ్చినందుకు ఆ యూనివర్సిటీకి, విద్యార్థులకు రైతుల తరఫున, నా తరఫున వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.